నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ పెసరపప్పుతో చేసే రెసిపీ ఇది. పెసలతో కాకుండా పెసరపప్పుతో చేసుకున్నానండి. మంచి protein food కూడా. మరి ఇందులోకైతే నేను కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా కలిపాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గాను సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్గా కానివ్వండి, లేదా టైంపాస్ రెసిపీగా కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలకి ఎవరికైనా సరే లంచ్ బాక్సులు రెడీ అయిపోతున్నాయి కాబట్టి వాళ్ళకి స్నాక్స్గా పెట్టడానికి కూడా సూపర్ రెసిపీ ఇది. మరి చాలా తక్కువ టైంలో మంచి హెల్దీ ఫుడ్ని ఎలా తయారు చేసుకోవాలో ఇక్కడ చూపిస్తున్నాను. ఇందులోకి నేనైతే పుట్నాల పప్పు కారం అలాగే అల్లం చట్నీ కాంబినేషన్ వేసుకున్నాను. మామూలుగానే పెసరపప్పుతో చేసే దేనికైనా అల్లం చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. మిగిలిన ఏ పచ్చళ్ళైనా సరే లేదా రోటి పచ్చళ్ళైనా సూపర్ కాంబినేషన్ దీంతో పాటు. ఈరోజైతే ఇక్కడ రెసిపీ మంచి protein food. pesalu అనగానే మనకి గుర్తుకొచ్చేది గ్యాస్ ఉండకుండా చక్కగా హెల్దీగా ఉండే ప్రోటీన్ ఐటమ్స్. ఇక్కడ నేను పెసరపప్పు తీసుకున్నానండి, పొట్టు లేని పెసరపప్పు తీసుకున్నాను. వీటిని అయితే నేను 2-3 గంటల పాటు నానబెట్టుకున్నాను. ఇవి చక్కగా కడిగి నీళ్ళన్నీ వంపేసుకుంటున్నాను. వీటితో ఇక్కడ నేను punugulu చేసుకోబోతున్నాను. ఇదైతే ఇందులోకి ఉల్లిపాయలు ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను. పచ్చిమిరపకాయ ఒకటి, అలాగే అల్లం కూడా. అల్లం చిన్న ముక్క చిన్నగా కట్ చేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, అలాగే ఇందులోకి కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా. వీటితో పాటుగా సాల్ట్ అలాగే జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ముందుగా పెసరపప్పులో నీళ్ళన్నీ వంపేసుకుంటున్నాను. ఈ పెసరపప్పులో నీళ్ళన్నీ వంపేసుకున్నానండి. మొత్తం కూడా మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే అల్లం పచ్చిమిరపకాయలు ఇందులోనే వేసేసుకోవచ్చు. ముక్కలుగా కావాలి అనుకుంటే చక్కగా పిండిలో కలిపేసుకోండి. చూడండి, చక్కగా గ్రైండ్ అయిపోయింది మెత్తగా. ఈ పిండి అంతటినీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను నేను. పెసరపప్పుతో చేసేవి ఏదైనా అప్పటికప్పుడు వేసుకుంటేనే టేస్ట్గా ఉంటాయి. పులిసిన వాసన వస్తుంది నిల్వ ఉంచితే మాత్రం. ఈ పిండిని అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వలన ప్లఫీగా కూడా వచ్చేస్తుందండి. ముందుగా ఇందులోకి సాల్ట్ వేసి కలుపుకుంటున్నాను. రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకోవాలి ఇందులోకి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేస్తున్నాను. మీరు జీలకర్ర పొడినైనా వేసుకోవచ్చు, జీలకర్రనైనా వేసుకోవచ్చు.
ఇలా బాగా కలపడం వలన మనకి punugulu సాఫ్ట్గా వచ్చేస్తాయి బాగా. 3 నిమిషాల పాటైనా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇందులోకి అన్నీ కలిపేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొంచెం, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం, దీంతో పాటుగా కొంచెంగా కొత్తిమీర కూడా. చూడండి, మొత్తం కూడా కలిపేసుకున్నాను. వీటిని అయితే చక్కగా పునుగుల్లాగా వేసేసుకుంటున్నాను. డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకుంటున్నాను ముందు. ఇక్కడైతే డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచానండి. ఆయిల్ అంతా హీట్ అయ్యాక కొంచెం చిన్న పీస్ వేసి చూస్తున్నాను. చూడండి, పైకి తేలిపోయింది, అంటే చక్కగా నూనె వేడెక్కింది. ఇప్పుడు నాకు కావాల్సినంత సైజులో ఇందులోకి పునుగుల్లాగా వేసేసుకుంటున్నాను. మీకు పాన్కి పట్టినన్ని ఇందులోకి వేసేసుకోవాలి. వేసిన వెంటనే కదిలేయకుండా 2 నిమిషాల పాటు అలాగే ఉంచితే అతుక్కోకుండా కూడా వస్తాయి. 2 నిమిషాల తర్వాత కొంచెంగా కదిలిస్తున్నాను వీటిని. అతుక్కున్నా సరే రెండో వైపుకి టర్న్ చేసినప్పుడు జస్ట్ కొంచెం ప్రెస్ చేస్తే చాలు, రెండు విడిపోయినట్లు అవుతుంది. అన్నీ కూడా చక్కగా వేగిపోయేలాగా రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఉండాలి. రెండు వైపులకి కలుపుకుంటూ ఉండాలండి. 2 నిమిషాల పాటు మళ్ళీ వదిలేస్తున్నాను ఇలాగే వేగిపోయే వరకు. 2 నిమిషాల తర్వాత చూడండి, చక్కగా మనకి గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి. వీటన్నిటిని కూడా ముందుగా వేసినవన్నీ కూడా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మళ్ళీ అలాగే మిగిలిన పిండి అంతటితో కూడా ఇలాగే వేసేసుకోవాలి.
ఇక్కడైతే నేను శనగపప్పు కారం అలాగే అల్లం చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. మరి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. పెసర దోశల్లాగానే కాకుండా ఇలా చక్కగా పెసరపప్పుతో పునుగుల్లాగా కూడా చేసుకోవచ్చు. Super combination. దీంట్లోకి అప్పటికప్పుడు నూరిన టమాటో చట్నీ బాగుంటుంది, పుదీనా చట్నీ బాగుంటుంది. అంతేకాదు మనకి పల్లీ పచ్చడి, కొబ్బరి పచ్చడి అయినా కూడా సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.